నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాల మార్పులు జరుగుతూ ఉంటాయన్న విషయం మనకి తెలిసినదే. ఆ గ్రహాల మార్పు మనకి కొన్ని కొన్ని యోగాలను తెచ్చిపెడుతుంది అన్న విషయం కూడా మనకి ఈ పాటికి అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ గ్రహాలు గ్రహాలు కలిసి సంయోగం చెందడం ఒక ప్రక్రియ అయితే, గ్రహాలు నక్షత్రాలతో పరివర్తన చెందడం అనేది ఒక రకమైన ప్రక్రియ. అది ఇప్పుడు మనకి ఈ ఖగోళంలో జరగబోతోంది. ఎలా అంటే గురువుకి రాహుకి కలిసి నక్షత్ర పరివర్తన చెందుతోంది. అయితే గురుగ్రహానికి చెందిన ఆ నక్షత్రము పూర్వభాద్ర అయితే ఆ పూర్వభాద్రలో రాహు వెళ్తున్నాడు. రాహువుకు చెందిన ఆరుద్ర నక్షత్రంలోకి గురువు సంచారం చేస్తున్నాడు. అంటే నక్షత్రాలలో వారి వారి ఇష్టమైన నక్షత్రాల్లో ఒకరికొకరు వేరువేరుగా సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచారము మనకి ఆగస్టు 12 వరకు జరగబోతోంది. అంటే అంతవరకు కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఈ కొనసాగింపులో ఈ నక్షత్ర పరివర్తనలో మనకి గురువు తన నవమ దృష్టిని రాహు చూస్తున్నాడు. నవమ దృష్టితో రాహువుని చూస్తున్నాడు. ఎప్పుడైతే ఈ నవమ దృష్టితో రాహువుని గురు చూశాడో శుభ ఫలితాలను మనకి ద్వాదశ రాశుల వారికి ఇవ్వబోతున్నారు. అయితే ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక, వీళ్ళిద్దరి మధ్య జరిగే ఈ నక్షత్ర పరివర్తనకు రాహు మీద గురు దృష్టి వల్ల ఈ 12 రాసుల్లో వాళ్ళకి ఆగస్టు 12 వరకు ఆకస్మిక ధనలాభాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు అప్పుడు అని కాదు, కానీ ఈ 12 రాసుల్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఆకస్మిక ధనప్రాప్తిని గురువు ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు వారి యొక్క లైఫ్ స్టైల్ కూడా మార్పు చేర్పులు జరిగే అవకాశాలు కనబడుతోంది. ఇంకా మూడవది స్వగృహ యోగము, సొంత ఇల్లు కొనుక్కునే అవకాశం కూడా ఈ గురువు ఇవ్వబోతున్నాడు. అంటే గురువు సంపదలకు, సౌఖ్యానికి, ఐశ్వర్యానికి, రాజయోగాలకు ఇలాంటి వాటికి అధిపతి అన్నమాట. అయితే దీంతో పాటు ఆదాయ వృద్ధి, అంటే ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళకి ఇంకా సెటిల్మెంట్ అంటే ఇంకా ఆదాయాన్ని ఎక్కువగా వృద్ధి చేసేటట్టుగా మంచి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు ఏ ఏ రాసులకి ఎక్కువగా ఇవ్వబోతున్నాడు అంటే కనుక, అంటే 100 దగ్గర 150 ఇచ్చేటట్టుగా కొన్ని రాసులైతే, 100కి ఓ 125 130 అంత, అంటే చిన్న వేరియేషన్తో ఈ సమానమైన ఫలితాలని ఇవ్వబోతున్నాడు. అయితే ఎక్కువ ఫలితాలను ఇచ్చే రాసులు మేష, వృషభ, మిథున, సింహ, తుల, ధనస్సు ఈ 6 రాశుల వాళ్ళకి జీవితంలో ఊహించలేనటువంటి మార్పులు, అది లైఫ్ స్టైల్లో కావచ్చు, ధనంలో కావచ్చు, లేదంటే వాళ్ళ స్టేటస్ లో కావచ్చు, లేదంటే అన్ని రకాలుగా భూమి, గృహ, వస్తు, వాహన యోగాలు, ఇలాగా వాటి వాటి యొక్క అంటే వారి యొక్క పని చేసే దీనిని బట్టి, అంటే వారు ఉద్యోగ రంగంలో ఉంటే హై అండ్ ప్రమోషన్స్, రాజకీయ రంగంలో ఉంటే పేరు ప్రఖ్యాతలు, ఇలా వారి యొక్క స్థితిగతుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తున్నాడు ఈ గురు రాహు యొక్క నక్షత్ర పరివర్తన మీద. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి ఈ గురు రాహు నక్షత్ర పరివర్తన వల్ల 1, 2 తప్పించి కొన్ని కొన్ని విషయాలలో 1, 2 తప్పించి కొన్ని కొన్ని విషయాల్లో మీకు విశేషమైన ఫలితాలు రావడము, మీరు అన్ఎక్స్పెక్టెడ్ గా గతంలో ఏవైనా ఇబ్బందులు ఉండి ఉంటే, అంటే భార్య వల్ల కానీ, లేదా కుటుంబీకుల వల్ల కానీ, లేదా అంటే ఇతరత్ర మీ యొక్క ఉద్యోగస్తుల వల్ల కానీ ఏదైనా గతంలో మీరు ఇబ్బంది పడి ఉంటే కనుక 1, 2 అంశాలు తప్ప మిగతా అంశాలన్నీ మీకు చాలా చక్కగా ఉండబోతున్నాయి. మీరు తీసుకునే ఈ సమయంలో నిర్ణయాలు మీ ఫ్యూచర్ కి బంగారు బాట వేసేటట్టుగా కనబడుతోంది. ఈ కుంభరాశిలో ఉండే వాళ్ళు ఏ విషయంలోనైనా సరే, కుటుంబ పరంగా కావచ్చు, లేదా మిమ్మల్ని ఎవరైనా థర్డ్ పార్టీ వాళ్ళు కానీ, లేదంటే వేరే స్త్రీలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, మీ ఆస్తి కోసం మిమ్మల్ని మీ ఇంట్లో చొరబడడం కానీ, మీ ఆస్తి కోసం ఇబ్బంది పెట్టడం కానీ, ఇలాగా స్త్రీ మూలకంగా మీరు ఏదైనా ఇబ్బందులు పడుతున్నా దానికి కూడా ఈ సమయంలో చెక్ పెట్టేసే అవకాశాలు, వాళ్ళంతట వాళ్ళు తోక ముడుచుకుని పారిపోయేటట్టుగా మీకు విశేషమైన ఫలితాన్ని ఇస్తూ కాస్త రిలీఫ్ను కూడా ఇచ్చే అవకాశాలు ఈ కుంభరాశి వాళ్ళకి కనబడుతున్నాయి. దీంతో పాటుగా మీకు 2-3 ముఖ్యమైన అతి కీలకమైన అయితే 2 కావచ్చు లేదా 3 అంతకన్నా ఎక్కువ కావచ్చు, మీకు మాత్రమే తెలిసినటువంటి ముఖ్యమైన సమాచారాలు కానీ లేదా అదృష్టాలు మీరు వదిలేసినవి ఏవైనా గతంలో ఉన్నా నిర్లక్ష్యం చేసి వదిలేసిన ఉన్నా అవి మీకు తిరిగి అదృష్టాన్ని అన్ఎక్స్పెక్టెడ్ గా ఇచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ కుంభరాశి వారు ఆలోచించండి, ఏది నేను గతంలో వదిలేశాను లేదా ఏది దగ్గర దాకా వచ్చి వదిలేశాను, ఇలాంటివి మీ మీ రంగంలో ఉన్న వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. ఆలోచిస్తే మీకు వెంటనే తడతాయి అవి. దాన్ని మీరు పూర్తి చేసేందుకు this is the right time. తప్పనిసరిగా ఈ ఆగస్టు 12 లోపల మీరు ఏదైతే అనుకుంటారో అది మనిషి నుంచి మనిషికి తేడా ఉంటుంది కదా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి వదిలి ఉండవచ్చు, లేదా నెగ్లెక్ట్ చేసి ఉండవచ్చు, లేదా అంటే నష్టపోయి ఉండవచ్చు. అవి ఏమిటి అనేది మీకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి దాన్ని మీరు ఒక్కసారి రీక్యాప్ చేసుకుని ఆ వదిలేసిన దాన్నో లేకపోతే ఏదో ఇబ్బందికరమైన సిచ్యుయేషనో దాన్ని ఇప్పుడు మీరు మళ్ళా మీకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ సాధిస్తారు. అదృష్టం మిమ్మల్ని వరించే అవకాశము కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఏదైతే అది మీకు తెలుస్తుంది కాబట్టి ఆ విషయం చూసుకోండి. అయితే విదేశాలలో ఉద్యోగం చేయాలి, అక్కడ నేను స్థిరపడాలి అని అనుకున్న వాళ్ళకి ఇది మంచి సమయము. ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. సక్సెస్ సాధించే అవకాశాలు కనబడుతున్నాయి. వెళ్ళారు అంటే కనుక ఇంకా అక్కడ స్థిరపడిపోయేటట్టుగా కనబడుతోంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే నిరుద్యోగులకు మీ యొక్క డ్రీమ్ జాబ్ ఏదైతే ఉందో అది తప్పనిసరిగా వచ్చే అవకాశం కనబడుతోంది. దానికి వెంటనే ప్రయత్నాలు చేయడం కానీ, లేదా అప్లై చేసుకోవడం కానీ, ఇలాంటివి ఏవైనా బ్యాక్ ఎండ్ కార్యక్రమాలు ఏవైనా చేసుకున్నట్టయితే, బ్యాక్ ఎండ్ అంటే బ్యాక్ డోర్ నుంచి ప్రయత్నం చేయమని కాదు, మీరు చేసే ప్రయత్నాలు గతంలోవి ఏవైనా ఉంటే కనుక వాటిని ఇప్పుడు తిరిగి పునఃప్రారంభించండి, సక్సెస్ సాధిస్తారు. అయితే విదేశీ సంబంధాలు ఏవైనా మీకు ప్రయత్నాలు చేసి, సంబంధాలు అంటే మ్యాచెస్ కాదు, వివాహం కోసం కాదు, మీరు వ్యాపారం కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, లేదా ఏ పెట్టుబడుల కోసం కానీ, లేదా ఏదైనా మీరు ఏ ప్రయత్నం అయితే చేసి ఉంటారో ఆ ప్రయత్నాలు ఇప్పుడు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. దానికి సంబంధించినవి ఏవైనా ఉంటే డాక్యుమెంట్స్ కానీ, లేదా ఈ మెయిల్స్ కానీ అవి ఏవైనా ఉంటే ఒక్కసారి వెనక్కి తిరిగి అవన్నీ రికలెక్ట్ చేసుకుని మళ్ళా వాళ్ళతో టైఅప్ పెట్టుకోవడానికి వాళ్ళతో కమ్యూనికేషన్ లో ఉండే ప్రయత్నం చేయండి, సక్సెస్ సాధిస్తారు. తర్వాత తండ్రి వైపు నుంచి కానీ తల్లి వైపు నుంచి కానీ మీకు ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. మీ పేరిట రాకుండా వేరే వాళ్ళు ఆస్తులు తీసేసుకున్నా లేదా తీసుకుందామని ప్రయత్నాలు చేసినా అలాంటి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయే అవకాశం కనబడుతోంది. మీ కష్టార్జితము, మీకు రావాల్సిన వంశపారంపర్యంగా రావాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో కోర్టులో మీ పేరిట తీర్పు వచ్చేటట్టు, మీకు అనుకూలంగా తీర్పు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే ఉద్యోగస్తులకు కొన్ని సంవత్సరాల నుంచి మాకు ప్రమోషన్స్ లేదు, ప్యాకేజీ పెరగట్లేదు, ట్రాన్స్ఫర్స్ లేదు అని ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో ఎవరికైనా సరే అవి ఇప్పుడు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే భారీ జీతభత్యాలు కూడా మీకు పెరుగుతాయి. అంటే ఏం లేదు, ఇంక్రిమెంట్స్ ఎక్కువగా పడ్డము, లేదా మీ శాలరీ ప్యాకేజీ పెరగడము, లేదా అలాంటి పెరిగిన ఎక్కువగా జీతాలు ఆఫర్ చేసే సంస్థల్లోకి మిమ్మల్ని పిలిచే అవకాశం కనబడుతోంది. ఆఫర్ లెటర్ ఇచ్చి చేంజెస్ కనబడుతున్నాయి. పలానా కంపెనీ నుంచి ఆఫర్ లెటర్స్ రావడము, మీరు ఊహించని దానికన్నా ఎక్కువగా ప్యాకేజీ పెరగడము, ఇలాంటివన్నీ కనబడుతున్నాయి. అయితే అన్ని రకాలుగా మీకు చాలా చక్కగా ఉండబోతోంది. కానీ కొంతమందికి మాత్రము వ్యాపార సంస్థలు మూసివేసుకునే పరిస్థితి కనబడుతోంది. అంటే లోహాలకు సంబంధించిన వ్యాపారాలు కానీ, తర్వాత రాళ్లకు సంబంధించిన వ్యాపారాలు కానీ, లేదు అంటే కనుక పత్తి, ఇనుము, తర్వాత కొన్ని కొన్ని సంస్థలు ఉంటాయి. అంటే కస్టమర్కి సంబంధించినటువంటివి, అంటే ప్లాస్టిక్, అంటే డస్ట్, అంటే చెత్త వ్యాపారాలు చేస్తూ ఉంటారు కదా, చెత్తని తీసుకుని వచ్చి మళ్ళా రీసైకిల్ చేసుకుని అట్లాంటి వ్యాపారస్తులకు కొంత ఇబ్బంది కలిగే అవకాశము, మరి కొంతమంది నష్టపోయే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక ఆరోగ్యం అస్సలు బాగోలేదు, ప్రమాదాలు జరగవచ్చు, వాహన ప్రమాదాలు కానీ, మీ ఇంట్లో సొంత, మీ అంతటా మీకే సొంత ఇంట్లోనే, అంటే మీరు ఉన్న ఇంట్లోనే జారి పడ్డమా లేదా పడ్డమా లేదా అంటే ఏదైనా విరగడమా, ఇలాంటివి ప్రమాదాలు గోచరిస్తున్నాయి. దానికి సంబంధించిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు మీరు జాగ్రత్తలు తీసుకుని గనక చేస్తే కొంత మెరుగు కనబడుతుంది. అయినప్పటికీ కొంచెం అప్రమత్తంగా ఉండడమే చెప్పదగిన సూచన. మీ సెల్ఫ్ డ్రైవింగ్ అయితే కొంచెం మెరుగు, లేదా డ్రైవర్ల మీదో లేదంటే రెంట్కి వచ్చే డ్రైవర్ల మీదో ఇలాగ కనుక మీరు వెళ్ళినట్టయితే ఇబ్బందులు పడే అవకాశము, మీ తెలిసిన డ్రైవరే అవ్వచ్చు, లేదా మీ సొంత డ్రైవరు, మీ ఇంటి డ్రైవరే అవ్వచ్చు. అయినప్పటికీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. మీకు గుప్త శత్రువులు మీ ఇంట్లో ఉండే వాళ్ళు కావచ్చు, లేదా మీ దగ్గర పనిచేసే వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా, నష్టపెట్టేటట్టుగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. రాహు యొక్క దృష్టి వల్ల జాగ్రత్తలు తీసుకోండి. నమస్తే.